Yeah, okay guys, very good evening all of you. So like APP సంబంధించిన కాన్ఫిగరేషన్స్ క్లియర్గా చేసినారా? ఏమైనా డౌట్స్ ఉన్నాయండి? Any one please confirm. Shivaprasad, any doubts?
Sir, no sir.
Clear? Yeah, okay. Ramanji garu మీరు చేస్తారండి? యా, ఓకే. రిమైనింగ్ వాళ్ళు కూడా చేసేసండి క్లియర్గా. డన్. సో ఇక్కడ చూస్తే మనకి లాస్ట్ క్లాస్లో మనము ఏపీపీకి సంబంధించిన definition and as usual important runs, so తర్వాత పేమెంట్ మెథడ్స్, ఏపీపీ కాన్ఫిగరేషన్, FBZPలో 6 కాన్ఫిగరేషన్స్ క్లియర్గా చేస్తున్నామండి. సో తర్వాత ఏపీపీ సినారియోస్ కూడా డిస్కస్ చేసాం. తర్వాత సో ఇప్పుడు ఏం చేయాలంటే టుడే క్లాస్లో వెండార్ ఇన్వాయిస్ పోస్టింగ్ FB16లోకి వెళ్ళి మనము ఒక 5 6 ఇన్వాయిసెస్ పోస్ట్ చేసి వాటన్నిటిని at a time payment run F110లో at a time clear చేద్దాం. ఎలా అనే చూద్దాం. సో ఏపీపీ అంటేనే n number of invoices at a time clear చేయడమే ఏపీపీ అంటాం. దీన్ని బ్యూటీ ఆఫ్ sap అని కూడా చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు మనము ఆల్రెడీ మన దగ్గర వెండార్స్ని క్రియేషన్ చేసి ఉంటాం. ఆల్రెడీ మనం పేమెంట్ మెథడ్ ప్లస్ సింబల్ తీసుకున్నాం. ఆ ప్లస్ సింబల్ని okay, so like vendor back ఎండ్లో వెళ్ళి అసైన్ చేయాలి, ఇన్వాయిస్ లెవెల్లో చేయాలి, మాస్టర్ లెవెల్లో కూడా చేయాలి. ఇప్పుడు వెండర్ ఇన్వాయిస్ పోస్టింగ్ చేస్తావు, ఒక 5 బిల్స్ పోస్టింగ్ చేస్తావు అంటే పోస్ట్ చేసిన తర్వాత FBL1Nలో వెళ్ళి వెండర్ లైన్ ఐటమ్ డిస్ప్లేలో వెళ్ళి చూస్తాం. అక్కడ వెండర్ ఇన్వాయిస్ లెవెల్లో మనము సో ఆ పేమెంట్ మెథడ్ ఇవ్వాలి. తర్వాత XK02 like డిస్ప్లేలో కూడా మనం వెళ్ళి ఇవ్వాల్సి వస్తుంది, చేంజెస్లో కూడా మాస్టర్ లెవెల్లో. అట్లా ఇస్తేనే క్లియర్ అవుతుంది, ఇవ్వకపోతే క్లియర్ అవ్వదు. సో అది. సో తర్వాత మనము జెడ్పి జెడ్పి అని మనము లైక్ పేమెంట్ మెథడ్స్ని కంపెనీ కోడ్లో ఉన్నాయన్నమాట. సో వాటిలో కూడా గ్లోబల్ సెట్టింగ్స్లో వెళ్ళి మనం నెంబర్ రేంజ్ ఇవ్వాలి. ఇవ్వకపోతే అమౌంట్ క్లియర్ కాదు, ప్రపోజల్ రన్లో కానీ పేమెంట్ రన్లో కానీ ఎర్రర్ వస్తుంది. ఓకే, సో డన్. చూద్దాం. sap ఓపెన్ చేస్తున్నా. దీంట్లో ఒక 5 ఇన్వాయిసెస్ పోస్ట్ చేస్తాను నేను ఒక వెండర్ మీద.
ఇది ఏపీపీ చాలా ఇంపార్టెంట్ అండి, గుర్తుపెట్టుకోవాలి. ఓకే, ఫస్ట్ ఏం చేయాలంటే మీరు గ్లోబల్ సెట్టింగ్స్లో డాక్యుమెంట్ టైప్స్ OBA7 ఇక్కడికి వెళ్ళి పొజిషన్లోకి వెళ్ళండి. పొజిషన్లోకి వెళ్ళి జెడ్పీ తీసుకోండి. జెడ్పీ తీసుకుంటే ఏముంది ఇక్కడ? పేమెంట్ పోస్టింగ్ జెడ్పీ వచ్చేసి పేమెంట్ క్లియరింగ్. సో ఇక్కడ మీరు ఫస్ట్ ఏం చేయాలంటే ఇక్కడ నెంబర్ రేంజ్ 20 ఉంది. సో నెంబర్ రేంజ్లోకి వెళ్ళి 20 ఇవ్వాలి. మీరు మీ కంపెనీ కోడ్ ఏదైతే ఉంటుందో అది తీసుకొని ఇంటర్ఫేస్ ఇవ్వాలి. ఇక్కడ చూడండి 20, ఇట్లా 20 ఇచ్చేసి సేవ్ చేయాలి. 8001 నుంచి 9000 వరకు క్లియర్ అయింది. ఓకే, ఇలా మీరు ఇచ్చుకోవాలి. ఇవ్వకపోయారనుకోండి అమౌంట్ క్లియర్ కాదు. ఇక్కడ ప్లస్ సింబల్ తీసుకొని ఇవ్వాల్సి వస్తుంది. ఇక్కడ 20, 20, 23, ఇక్కడ నెంబర్ లాస్ట్ నెంబర్ ఏదైతే ఉందో ఆ నెంబర్ నుంచి తీసుకోవాల్సి వస్తుంది. ఓకే, ఆల్రెడీ నేను ఇచ్చాను, మీరు ఇవ్వండి. Okay, number range. Okay, ఇది ఫస్ట్ మీరు చేయాల్సింది. ఇది చేసిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలి? /n. First ఏం చేద్దామంటే FB L1N ఎన్లే వెళ్తున్నాను. ఇక్కడ కంపెనీ కోడ్ ఇవ్వండి, KED1. ఇప్పుడు మన దగ్గర వెండార్స్ ఉన్నారు, ఏమైనా ఇన్వాయిసెస్ ఏమైనా ఉన్నాయేమో చూసుకోవాలి ఫస్ట్ ఆ వెండర్ మీద. ఇక్కడ కంపెనీ కోడ్ ఇవ్వండి. ఇక్కడ ప్రియా ప్రైవేట్ లిమిటెడ్ తీసుకుంటాను. వీటి మీద ఏమైనా ఇన్వాయిసెస్ ఉన్నాయేమో చూద్దాం. సో ఏమి లేవు. ఓకే, లేవు కదా. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ ప్రియా ప్రైవేట్ లిమిటెడ్కి మాస్టర్ లెవెల్లో బ్యాక్ ఎండ్లో వెళ్ళి పేమెంట్ మెథడ్ ఇద్దాం ఫస్ట్. సో దానికి vendor చేంజెస్కి, yeah good evening.
Sir, good evening sir.
So మనకి వెండార్ చేంజెస్కి టీ కోడ్ ఏంటి? XK02. అక్కడికి వెళ్ళి /n XK02 Priya private limited తీసుకోండి, సెలెక్ట్ చేసుకోండి ఇది మొత్తం. Enter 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 enter. ఇక్కడ పేమెంట్ మెథడ్ కంపల్సరీ ఇవ్వాలి. మనం తీసుకుంది ప్లస్ సింబల్, ప్లస్ ఇవ్వాలి ఇక్కడ. తర్వాత ఇక్కడ 1 పెట్టుకోండి, 2 ఉంది కదా, 1 పెట్టుకోవచ్చు, ప్రాబ్లం లేదు. సేవ్ చేయండి. ఇది కంపల్సరీగా 100 మంది వెండర్స్ ఉంటే 100 మందికి పేమెంట్ మెథడ్ ఇవ్వాలా. నువ్వు FB జెడ్పీలో పేమెంట్ మెథడ్ ఏదైతే తీసుకొని ఉంటావో అది 100 మంది వెండర్స్కి మాస్టర్ లెవెల్లో ఇవ్వాల్సిందే. ఇవ్వకపోతే అమౌంట్ క్లియర్ కాదు. ఓకే, సో ఇప్పుడు ఏం చేద్దామంటే FB60లోకి వెళ్ళి ఎంట్రీస్ పాస్ చేద్దాం. /n FB60. Okay, మన కంపెనీ కోడ్ KED1 ఉంది, ఇక్కడ ఇద్దాం. ప్రియా లిమిటెడ్, ప్రియా ప్రైవేట్ లిమిటెడ్ తీసుకున్నాం. ఎంటర్.
Date ఇవ్వండి. ఇక్కడ 10,000 వెండర్ ఇన్వాయిస్. ఇక్కడ పర్చేజ్ అకౌంట్ తీసుకోండి. ఎంటర్. ఇట్లా ఒక 5 ఇన్వాయిస్లు పోస్ట్ చేస్తున్నాను. Simulate, save. ఒక ఇన్వాయిస్ పోస్ట్ చేశాను. తర్వాత మళ్ళీ పోస్ట్ చేస్తున్నాను. 02 20,000 simulate, save. ఇంకో ఇన్వాయిస్ పోస్ట్ చేస్తున్నాను. ఓకే, ఇప్పుడు vendor line item display వెళ్ళి చూద్దాం. /n FB L1N.
ఎగ్జిక్యూట్. సో టోటల్గా 5 ఇన్వాయిసెస్ పోస్ట్ చేశాను. టోటల్ అమౌంట్ ఎంత ఉంది ఇక్కడ? 1,50,000 ఉంది. మనం ఇన్వాయిస్ లెవెల్లో కూడా ఏం చేయాలి? పేమెంట్ మెథడ్ ఇవ్వాలి. దీని మీద 2 times press చేయండి ఒక్కొక్క ఇన్వాయిస్ మీద. ఇక్కడ ఆల్టర్ చేయండి, ఇక్కడ ప్లస్ సింబల్ ఇవ్వండి. ప్లస్ సింబల్ ఇచ్చి సేవ్ చేయండి. అంటే వెండర్ మాస్టర్ లెవెల్లో ఇచ్చినాం XK02లో, మళ్ళీ ఇన్వాయిస్ లెవెల్లో కూడా ఇవ్వాలి. చూడండి కలర్ మారుతుంది, బ్లాక్ నుంచి బ్లూ కలర్కి వచ్చేస్తుంది. ఇలా వెండర్ మాస్టర్ లెవెల్లో కూడా మాస్టర్ లెవెల్లో ఇచ్చినాం, ఇన్వాయిస్ లెవెల్లో ఇచ్చాం. ఇప్పుడు ఈ 5 ఇన్వాయిస్లు at a time manual clearing చేయకుండా automatic payment run ద్వారా F110లో వెళ్ళి డైరెక్ట్గా క్లియర్ చేద్దాం. న్యూ సెషన్ తీసుకుంటున్నా, F110 ఇలా వస్తుందండి. డన్నింగ్కి ఎలా వచ్చిందో సేమ్ దీనికి కూడా అలాగే వస్తుంది. Okay, done. ఇక్కడ వచ్చేసి టుడే డేట్ తీసుకోండి. ఇక్కడ ఐడెంటిఫికేషన్ KED1 ఒక 4 డిజిట్స్తో ఉండాలి. స్టేటస్, పారామీటర్ ఇవన్నీ కూడా నార్మల్గా ఉంటాయి సేమ్. మనం పారామీటర్లో ఇక్కడ కంపెనీ కోడ్ KED1, తర్వాత payment method plus next posting date అంటే నేను 10th తీసుకుంటున్నాను. అంటే 10వ తారీఖు వరకు నువ్వు ట్రాన్సాక్షన్స్ ఏవైనా పోస్ట్ చేసినా అవి కూడా పిక్ అవ్వాలి అనేసి. అంటే due or over due invoices కదా పిక్ అవుతాయి దీంట్లో. సో కాబట్టి 10వ తారీఖు వరకు పోస్ట్ చేసిన ఎంట్రీస్ కూడా పిక్ అవ్వాలి. సో వెండర్, ఆ వెండర్ ఎవరైతే వచ్చేసి 700510, 700510 వెండర్ తీసుకోవాలి, ప్రియా ప్రైవేట్ లిమిటెడ్. తర్వాత ఫ్రీ సెలక్షన్, అడిషనల్ లాగ్ ఇవన్నీ అవసరం లేదు. ఇప్పుడు ఇక్కడ అడిషనల్ లాగ్ వచ్చేసి due date check, payment method selection all cases, ఇవి రెండు సెలెక్ట్ చేసుకోండి. సేమ్ ఇక్కడ వెండర్లు తీసుకోండి, 100510. Yes, parameters next start Payment has been create. Parameter create అయిపోవాలి, పేమెంట్ ప్రపోజల్ క్రియేట్ అవ్వాలి. ఇప్పుడు పేమెంట్ రన్ జరుగుతుంది. ఇప్పుడు ఎడిట్ ప్రపోజల్లోకి వెళ్తాం. ఇలా ఇక్కడ మనకి గ్రీన్ కలర్ రావాలి. ఇలా రాలేదు అంటే ఎర్రర్ ఉందని అర్థం. చూడండి, అన్ని ఇన్వాయిస్లు పిక్ అయిపోయినాయి. ఓపెన్ చేస్తున్నాం, చూసారా? 5 ఇన్వాయిస్లు పిక్ అయిపోయాయి. Payment method, item, document number 6.
Sir plus symbol ఎందుకు తీసుకోవాలి సార్?
నిన్న మనం చేసాం కదండి పేమెంట్ మెథడ్.
ప్లస్ ఓకే ఓకే, దాంట్లో పెట్టుకోవాలా? చెక్లో ప్లస్ సింబల్ వస్తుంది.
అవి ఇవన్నీ అట్ ఎ టైం పిక్ అయిపోయినాయి చూడండి. బ్యాక్ ఇలా గ్రీన్ కలర్ రాలేదు అంటే ఎక్కడ ఎర్రర్ ఉందని అర్థం. ఇక్కడ రెడ్ కలర్ వచ్చిందంటే ఎర్రర్ ఉందని అర్థం. సో బ్యాక్. ఇప్పుడు ఏం చేయాలంటే పేమెంట్ రన్ చేయాలి. Okay, enter. Clear. Payment run has been carried out. Posting orders 1 generated, 1 completed. Clear. 5 ఇన్వాయిస్లు at a time clear అయిపోయినాయి. కావాలంటే చూద్దాం. తర్వాత FB L1Nలోకి వెళ్ళి చూద్దాం. ఒకసారి లిస్ట్లోకి వెళ్ళి రీఫ్రెష్ చేయండి. చూసారా, అన్నీ క్లియర్. కావాలంటే క్లియర్ ఐటమ్స్లోకి వెళ్ళి చెక్ చేయండి. ఇట్లా ఎన్ నెంబర్ ఇన్వాయిసెస్ ఏమైనా ఉన్నా కూడా at a time KR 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 ఇవన్నీ vendor documents, ZP vendor clearing. Okay, అంటే FB జెడ్పీలో మనము పేమెంట్ మెథడ్స్ ఇన్ కంపెనీ కోడ్లో జెడ్పీ జెడ్వి అని డాక్యుమెంట్ టైప్స్ రెండు ఉంటాయి. అక్కడ జెడ్పీకి వెళ్ళి మనము డాక్యుమెంట్ టైప్స్లోకి వెళ్ళి నెంబర్ రేంజ్ ఒకటి ఇవ్వాలి. మీకు మెయిన్గా దీంట్లో ఎక్కడ ఎర్రర్స్ వస్తాయంటే, ఒకటి, ఒక వెండార్ని మీరు క్రియేషన్ చేసిన తర్వాత మీరు FB జెడ్పీలో పేమెంట్ మెథడ్ ఒకటి తీసుకుంటారు, చెక్. అది నెంబర్ అయినా ఉండొచ్చు, ఇవి స్పెషల్ క్యారెక్టర్స్ అయినా ఏమైనా ఉండొచ్చు, ప్లస్ సింబల్ ఏవైనా కానీ. సో ఆ ప్లస్ సింబల్ని వెండార్ మాస్టర్ లెవెల్లో ఇవ్వాలి, తర్వాత ఇక్కడ ఇన్వాయిస్ లెవెల్లో కూడా ఇవ్వాలి. ఇవ్వకపోతే క్లియర్ అవ్వదు, ఇన్వాయిసెస్ క్లియర్ అవ్వవు. మీకు ఎర్రర్స్ ఎక్కడ వస్తాయంటే ఈ మూడు చోట్ల. ఒకటి document types ZP number range ఇవ్వాలి, అది మర్చిపోయింటే అక్కడ ఇవ్వాలి. సో తర్వాత వెండర్ మాస్టర్ లెవెల్ ఇవ్వాలి, తర్వాత వెండర్ ఇన్వాయిస్ లెవెల్లో కూడా పేమెంట్ మెథడ్ ఇవ్వాలి. అక్కడ మూడు ఇవ్వకపోతే ఇక్కడ ఎర్రర్స్ వస్తాయి, ఇస్తే ఎర్రర్స్ ఏమి రావు. ఇలా కొన్ని వేల ఇన్వాయిసెస్ ఉన్నా అట్ ఏ టైం సింగిల్ క్లిక్తో క్లియర్ అయిపోతాయి. సో కాబట్టి దీన్నే మనం వెండార్ లైన్ ఐటమ్ డిస్ప్లే అని మనం చెప్పుకుంటాం. ఇప్పుడు 5 ఇన్వాయిసెస్ పోస్ట్ చేశాను, 5 ఇన్వాయిస్లు క్లియర్ చేశాను. ఓకే, సో ఇప్పుడు ఇంకొక వెండర్ని తీసుకుంటాను, /n first ఏం చేయాలి, XK02. ఇప్పుడు ప్రియా తీసుకోకుండా వేరే పర్సన్ తీసుకుంటాను.
Sindhuja private limited తీసుకున్నా. Enter, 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 enter. First ఇక్కడ ప్లస్ సింబల్ ఇవ్వాలి. ఇక్కడ టాలరెన్స్ కూడా తీసుకోలేదు నేను, అది కూడా తీసుకుంటాను. మళ్ళీ ఇన్వాయిసెస్ క్లియర్ అవ్వవు. కొత్త పర్సన్ తీసుకున్నా. సేవ్. Okay, done. Next ఏం చేయాలి, స్లాష్ అనేది వచ్చేసి FB60లో వెళ్ళి ఒక 2 ఎంట్రీస్ పాస్ చేస్తాను ఆ పర్సన్ మీద. Hinduja private limited 10,000 invoice, simulate, save. Next మళ్ళీ అదే పర్సన్ మీద పోస్ట్ చేస్తున్నాను. Simulate, save. Okay, 2 invoices post చేశాను. కావాలంటే FBL1లో వెళ్ళి చూద్దాం. Slash FBL1 execute. ఇప్పుడు ఈ 2 ఇన్వాయిసెస్ లెవెల్లో కూడా పేమెంట్ మెథడ్ ఇవ్వాలి. దీని మీద 2 టైమ్స్ ప్రెస్ చేయండి. ఎడిట్, ప్లస్, సేవ్. ఓకేనా? ఇలా బెల్ సింబల్ ఉన్నాయంటే డ్యూలో ఉన్నాయని అర్థం. అదే నిన్న ఇన్వాయిస్ ఉంటే కనుక రెడ్ కలర్లో ఉంటాయి. ఓకే, ఇప్పుడు ఏం చేద్దామంటే పేమెంట్ రన్ చేద్దాం. ఈ సెషన్ ఇలాగ పెట్టేసి ఈ ప్లేస్ F110కి రావాలి. ఇక్కడ డేట్ ఇచ్చేసి ఐడెంటిఫికేషన్ మార్చండి, ఆటోమేటిక్గా ఏరియా వచ్చేస్తుంది. ఐడెంటిఫికేషన్ మార్చితే చాలు, ప్రీవియస్ వెళ్ళిపోతాయి. Company code, plus symbol, 700512, addition log, due date check, payment method selection all cases, 700512 status, save date, proposal start immediately, tick mark పెట్టుకోండి. ఓకే, ఎంటర్. తర్వాత ఎడిట్ ప్రపోజల్. ఓకే, చూసారా రెండు పిక్ అయిపోయినాయి. Total 30,000. Back, payment run. Okay, enter, clear. Payment run has been carried out. So ఒకసారి FBL1 లెవెల్ని రీఫ్రెష్ చేయండి. List, refresh, clear. So clear ఐటమ్స్లో వెళ్ళి కావాలంటే చెక్ చేయండి. ఎగ్జిక్యూట్. చూసారా, KR KR ZP 30,000. ఇలా అండి, ఈ విధంగా మనము క్లియర్ చేయాల్సి వస్తుంది. ఈ విధంగా మనం క్లియర్ చేయాల్సి వస్తుంది. దీన్ని మనం పేమెంట్ రన్ అంటాం. ఏపీపీలో హ్యూజ్ ఇన్వాయిసెస్ ఎక్కువగా ఉన్నా, okay, at a time single క్లిక్తో అన్ని ఇన్వాయిసెస్ సింగిల్ సింగిల్గా కాకుండా మొత్తం 50 ఉన్నా, 100 ఉన్నా, 1000 ఉన్నా అట్ ఏ టైం సింగిల్ క్లిక్తో క్లియర్ చేసే కెపాసిటీ ఏపీపీకి ఉంది. Okay, clear? Any doubts? దీంట్లో ఏమైనా డౌట్స్ ఉన్నాయా? క్లియర్ గైస్? క్లియరా? APP clear?
Yes, sir.
Please confirm. Remaining persons, any doubts?
Okay sir.
Okay, yeah, ఇలా చేయాలి. ఓకే.